Nellore కిలాడి అరుణకు సంబంధించి తవ్వే కొద్దీ విషయాలైతే బయటకు వస్తున్నాయి. తాజాగా ఆ అరుణనైతే పోలీసులు అరెస్టు చేశారు, జైలుకు కూడా పంపారు, మనందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడిప్పుడే అరుణకు సంబంధించి అసలు ఎవరు ఈమె, ఎక్కడి నుంచి వచ్చింది, ఈ స్థాయికి ఎలా ఎదిగింది అనే దాని మీద ఆ కూపి లాగుతుంటే ఏదో తీగ లాగితే డొంక కదిలినట్టుగా అనేక విషయాలైతే బయటకు వస్తున్నాయి. వాస్తవానికి ఒక అతి చిన్న సాధారణ కుటుంబంలో పుట్టినటువంటి అరుణ ఒక రకంగా చెప్తే ఒకప్పుడు బ్రతుకు తెరువు కోసం ఆ పనులకు కూడా వెళ్ళేది, ఏదో ఇటుకల బట్టియో లేకపోతే కూలి పనులు డైలీ ఆ ఏదైతే డైలీ లేబర్ అంటాం కదా మనం, సో అలా కూలి పనులకు కూడా వెళ్ళినటువంటి అరుణ ఉన్నట్టుండి ఐపీఎస్లనే శాసించే స్థాయికి లేదా రాష్ట్రంలోని పెద్ద పెద్ద కీలక నేతలను, మంత్రులను శాసించే స్థాయికి ఎలా ఎదిగింది అనేది ఒక రకంగా తీసే సినిమా ఉద్యమం. సినిమా స్టోరీలు మనం సాధారణంగా సినిమా స్టోరీలు అప్పుడప్పుడు పుస్తకాల్లో చూసి ఆహా ఈ స్టోరీ తీస్తే అద్భుతమైన సినిమా వస్తుందిరా అంటాం కదా, అలాంటి స్టోరీనే అరుదు కూడా. మరి అరుణకు ఆలోచన ఎలా కలిగిందో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి ఏదో లేడీ డాన్ అవ్వాలి, లేడీ డాన్ అవ్వాలనే ఒక ఆలోచన అరుణలో మొదటి నుండి ఉండిపోయేది. కానీ లేడీ డాన్ అవ్వాలంటే తన బ్యాక్గ్రౌండ్ కావచ్చు, తన పరిచయాలు కావచ్చు, ఇవేవి కూడా అరుణకు సహకరించే పరిస్థితి లేదు. అలాంటి సమయంలోనే ఎవరైనా సాధారణంగా ఏం చేయాలి, మనం డాన్ అవ్వాలంటే వేరొక డాన్ ఉండాలి. ఇప్పుడు ఆ క్వీన్ అవ్వాలంటే కింగ్ని పెళ్లి చేసుకోవాలి. అలాగే అరుణ కూడా ఏం చేసింది, అప్పటికే డాన్గా పేరుండి గ్యాంగ్ వారులు నడుపుతూ గ్యాంగులు నడుపుతున్నటువంటి శ్రీకాంత్ను చూసింది. సో శ్రీకాంత్తో పరిచయం పెంచుకుని శ్రీకాంత్ మన పక్కనుంటే నాకు కొంత సపోర్ట్గా ఉంటుంది, నేను అనుకున్న స్థాయికి ఎదగొచ్చు అనుకుందో ఏమో తెలియదు. కానీ అప్పటికే పెద్ద డాన్, అసలు శ్రీకాంత్ ఎలా దగ్గర రానిచ్చాడో కూడా మనకు అర్థం కావట్లా. మేబీ అమ్మాయి కావటం దానికి ప్రధాన కారణం అయి ఉండొచ్చు. అప్పుడు శ్రీకాంత్ని అప్రోచ్ అవటం, ఆ తర్వాత శ్రీకాంత్ ఆ దగ్గరికి తీసుకోవటం, ఇవన్నీ కూడా జరిగాయి. ఎప్పుడైతే శ్రీకాంత్ మనిషిగా అరుణ మారిందో అప్పటి నుంచే తన అధికారం చెలాయించడం మొదలుపెట్టింది. సో చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఒక రకంగా అరుణ గురించి గత వైసీపీ హయాంలో ఐపీఎస్ ఆఫీసర్ల ఛాంబర్లో కూర్చుని జిల్లా రాజకీయాల మొత్తాన్ని కూడా శాసించిందంటే మామూలు విషయం కాదు. విచిత్రం ఏంటంటే ఇదే అరుణేమో ఐపీఎస్ ఛాంబర్లో కూర్చుంటుంది వెళ్ళిపోయి, కానీ ఇదే అరుణ మీద కింది స్థాయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్స్ వస్తాయి. వీళ్ళు మమ్మల్ని వేధించారనో లేదా భూ కబ్జాలకు పాల్పడ్డారనో ఏదైనా వేధింపులు వచ్చి పలానా వ్యక్తి మీద పలానా స్టేషన్లో కంప్లైంట్ వచ్చింది అనగానే ముందు ఆ కంప్లైంట్ వ్యక్తిని పెట్టిన వ్యక్తి మీద గూండాలను పెట్టి దాడి చేయించు. ఎవరు ఎవరి గూండాలంతా శ్రీకాంత్కు చెందినటువంటి బ్యాచ్. వాస్తవానికి శ్రీకాంత్ ఒక మర్డర్ కేసులో జైల్లో ఖైదీగా ఉన్నాడు. సో అప్పటికే అరుణ కూడా ఏం చేసింది, అరుణ ఏం తక్కువది కాదు, శ్రీకాంత్ జైల్లో ఉన్న గ్యాంగ్ మొత్తాన్ని ఎవరు నడిపారు, బయట అరుణ్ నడుపుతుంది. ఈ రోజుకి ఎందుకు ఈ వ్యవహారం జైల్లో శ్రీకాంత్ ఉన్నప్పటికీ బయట ఎలా చలామణి చేస్తుందంటే ఆ శ్రీకాంత్ గ్యాంగ్ మొత్తాన్ని కూడా అరుణ తన చెప్పు చేతుల్లో పెట్టుకుని ఇప్పుడు శ్రీకాంత్ పొజిషన్లోకి ఒక రకంగా అరుణ వచ్చిందని చెప్పుకోవచ్చు. అయితే అప్పుడప్పుడు శ్రీకాంత్ జైలు నుంచి వివిధ రూపాల్లో బయటకు వచ్చి వివిధ రూపాల్లో బయటకు వచ్చి సెటిల్మెంట్లు కూడా చేసేవాడంట. పెద్ద పెద్ద డీల్స్ ఏవైనా ఉంటే ముందుగానే చెప్తే ఏదో అనారోగ్యం పేరుతోనో ఇంకో పేరుతోనో బయటికి రావటం, ఎక్కడో చోట సెటిల్మెంట్లు చేసుకోవటం, తర్వాత మళ్ళీ జైలుకి వెళ్ళిపోవటం, ఆ తర్వాత జరిగే బయట వ్యవహారాలన్నీ కూడా అరుణ డీల్ చేయటం. ఇలా ఒకటి కాదు రెండు కాదు తవ్వే కొద్దీ కుట్టలు కుట్టలుగా కుట్టలు కుట్టలుగా వస్తున్నాయి. దీంతో పాటు బాధితులు కూడా ఎక్కువగానే ఉన్నారు. అది భూ కబ్జాల దగ్గర మొదలు పెడితే, ల్యాండ్ కబ్జాల దగ్గర మొదలు పెడితే అనేక రకాలుగా బాధితులు ఉన్నారు. ఏ ఇద్దరి మధ్య సెటిల్మెంట్ అవసరమైనా కానీ అందులో అరుణ దూరిపోద్ది, లేదా అరుణ గ్యాంగ్ దూరిపోద్ది. సో నెల్లూరు రాజకీయాల్లో ఎందుకు అరుణ పేరు అంత వైరల్గా మారిందంటే because Srikanth, ఆ రోజు శ్రీకాంత్ని అడ్డం పెట్టుకుని అరుణ చేసినటువంటి వ్యవహారాలే దీనికి బయటకు వచ్చాయి. సో దీనికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు, పాపం అంటే అరుణ కూడా చాలా స్ట్రాటజిక్గా వ్యవహరించింది. ముఖ్యంగా రాజకీయ నాయకులతో సన్నిహితంగా ఉండటం, వాళ్ళతో ఫోటోలు దిగటం, ఏదో సామాజిక ఏదో ప్రధానంగా ఎక్కడ వైరల్ అయింది, బాగా ఎక్కడ పాపులర్ అయింది అరుణ అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి దిశ యాప్ అని ఒక యాప్ తీసుకొచ్చాడు. సో ఆ యాప్ని ప్రమోట్ చేసే ఆ ప్రమో ప్రచారకర్తగా తనను తాను పరిచయం చేసుకుంది. వాస్తవానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇనిషియేషన్ లేదు ఆ రోజు, ప్రభుత్వం ఏమి తనకేమి బాధ్యత అప్పచెప్పల, తనకు తానుగా ఆ ఒక అంటే ఒక సామాజిక స్పృహ ఉన్నటువంటి ఒక వ్యక్తిగా నేను దిశ యాప్ను ప్రమోట్ చేస్తానని చెప్పుకుంది. సరే, చేసే పని మంచిదైతే మనమేమి ఇది లేదు, అలాగా వైరల్ అయింది. అప్పుడు కీలకంగా వైసీపీ నేతల కళ్ళలో అప్పుడు ఎక్కువ పడింది. సో ఆ తర్వాత మరింత పరిచయాలు పెరిగినాయి. ఈ దిశ యాప్ అనేది ఈ రోజు అరుణ దిశను మార్చింది. ఆ దిశ యాప్ ఆ దిశ యాప్ ప్రమోటర్గా వచ్చిన తరువాతే అరుణకు పెద్ద పరిచయాలు ఇంకా ఎక్కువయ్యాయి. ముఖ్యంగా పొలిటికల్ సంబంధాలు ఎక్కువయ్యాయి. అప్పటి వరకు కేవలం అధికారులతో ఉన్న సంబంధాలు తర్వాత ఈ పొలిటికల్ సంబంధాలుగా మారిపోయాయి. సో ఆ ఆటని అడ్డం పెట్టుకునే చేసింది. ఇక్కడ చూడండి మీరు క్లియర్గా, పాపం అరుణ ఏదో టీడీపీ నాయకురాలు, టీడీపీ నేతలతో అంటే ఎక్కడైనా టీడీపీ నేతలతో ఫోటోలు ఉంటే ఉండుండొచ్చు, నేను కాదని నేను అన్నాను. ఎందుకంటే కొంతమంది స్ట్రాటజిక్గా వ్యవహరిస్తారు, కొన్ని కొన్ని సందర్భాల్లో చెప్పలేని పరిస్థితి. ఇక్కడ చూడండి, జగన్మోహన్ రెడ్డిని కలిసి బొకే ఇచ్చింది. ఇక్కడ ట్యాగ్ ఉంది చూడండి, బ్యాడ్జ్, జేబు బ్యాడ్జ్ ట్యాగ్ ఒకటి ఉంది చూసారా. సో వైఎస్ఆర్సీపీది ఒక బ్యాడ్జ్ వేసుకుని మెడలో ఇక్కడ ఫ్యాన్ గుర్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే ఈ బ్యాడ్జ్ ఉంటుందో ఈ బ్యాడ్జ్ను పెట్టుకుని ఈ ఇది వేరు ఇది వేరు, ఇది జగన్మోహన్ రెడ్డికి ఇస్తున్నటువంటిది, ఇది పక్కన పెట్టండి. ఇది వైసీపీ ఒక సభకు హాజరైనటువంటి ఫోటో ఇది. సో ఇక్కడ మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది, చూడొచ్చు. సో ఏ పార్టీ అనేది అంటే ఆ రోజు రాజకీయ సంబంధాలు వచ్చిన తర్వాత పూర్తిగా ఆ రాజకీయ నేతలను కూడా తన ఆధీనంలో తెచ్చుకుని తన సెటిల్మెంట్లు ఏముంది ఇప్పుడు నాకు పలానా ఒక రకంగా కింది స్థాయి డిఎస్పి దగ్గర మొదలు పెడితే ఆ సిఐ దగ్గర మొదలు పెడితే ఎస్ఐ వరకు పోలీస్ అధికారులను నెల్లూరులో హడలెత్తించిందంట. ఆ రోజు హడలు పోయిన అధికారులు ఈ రోజు ఆ పక్కన వాళ్ళకి చెప్పుకుంటున్నారు, ఒకప్పుడు నన్ను ఇలా బెదిరించింది, నన్ను ఇలా భయపెట్టిందని పోలీసు అధికారులు. సాధారణంగా పోలీసులు అంటే అందరూ భయపడతారు, కానీ అరుణే పోలీసులను భయపెట్టిందంట. నెల్లూరు ఎస్పీ కార్యాలయంలో కూర్చోవటం ఆ రోజుల్లో ఒక ఎస్పీతో అత్యంత సన్నిహిత సంబంధాలు పెట్టుకుంది. సో ఆ పరిచయాలను ఉపయోగించుకుని ఎస్పీ నేను ఎంత చెప్తే అంత నాకు ఎస్పీ అని చెప్పి కింది స్థాయి వరకు అందరికీ తెలిసేలా చేసి ఆ తర్వాత ఎస్పీ బదిలీ అయిపోయిన తర్వాత వేరే ఒక ఎస్పీ వస్తే ఆ ఎస్పీతో సన్నిహిత సంబంధాలు కొనసాగించి ఆ ఎస్పీకి వైసీపీతో ఇంకొద్దిగా మంచి సంబంధాలు ఉండటంతో ఇంకా ఈజీగా కొనసాగించి, అంటే తన ఎక్కడ ఆటంకం లేకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్ళిపోయింది. ఆ రోజుల్లో తిన మీద కంప్లైంట్ ఇవ్వడానికి ఇస్తే ఎవడైనా వస్తే ఏ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిందో ఆ వ్యక్తి పేర్లు తెలుసుకోవటం, ఆ వివరాలు తెలుసుకోవటం, వాళ్ళ మీద రాత్రికి రాత్రి దాడి చేయటం, లేదా వాళ్ళ ఆస్తులు ఏమైనా ఉంటే కబ్జా చేయటం, లేదా వాళ్ళ ఫ్యామిలీని ఫోన్లు చేసి బెదిరించటం. శ్రీకాంత్ అనే వ్యక్తి ఒక హత్య కేసులో నిందితుడిగా తేలి జైల్లో ఉన్నాడు అంటే ఆషామాషి వ్యవహారం కాదు. ఏ స్థాయి గ్యాంగులు నడిపితే వాళ్ళు ఆ రోజుల్లో హత్యలు చేసి ఉండొచ్చు. సో ఇది వాస్తవానికి దీనికి ఇంకొక స్టోరీ కూడా ఉంది. ఏంటిది? వాస్తవానికి ఈవిడికి పెళ్ళయింది, భర్త కూడా ఉండేవాడు, బట్ ఆ భర్త చనిపోయాడు. వాస్తవానికి ఇంకో స్టోరీ ఏమి నడుస్తుంది, ఆ ఎలాంటి పనులు చెయ్యొద్దు అని వారించినందుకు భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. బట్ అది యాక్సిడెంట్ కాదు, ఎవరో చేయించారేమోననే ఒక అనుమానంతో లోతుగా దర్యాప్తు చేయాలి అనుకున్న పోలీస్ అధికారిని వెను వెంటనే బదిలీ చేయించారంట. ఆ పో ఆ భర్త చనిపోయిన దాని గురించి ఇన్వెస్టిగేషన్ చేసే పోలీస్ అధికారిని వెను వెంటనే బదిలీ కూడా చేశారట. సో దీని వెనక కూడా పలు అనుమానాలు ఉన్నాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక అనుమానాలు అయితే బయటకు వస్తున్నాయి. సో దీనికి సంబంధించి అరెస్టుకు సంబంధించి వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. కిలాడీ లేడీ జైలు గూటికి మరో ముగ్గురు అనుచరులు కూడా అరెస్టు, నలుగురికి వచ్చే నెల మూడు వరకు రిమాండ్. బిల్డర్ను చంపేస్తామని బెదిరించిన కేసులో అర్ధరాత్రి అదుపులోకి తీసుకున్న పోలీసులు హైదరాబాద్ పారిపోతుండగా అద్దంకి వద్ద ఆ పట్టివేత. నేను ఇందాకే చెప్పా కదా, ఎప్పుడైతే ఈ కిలాడీ భాగోతం బయటకు వచ్చిందో అప్పుడు బాధితులు బయటకు వస్తున్నారు. మేము కూడా నష్టపోయాం, మాకు నష్టం జరిగింది, మమ్మల్ని బెదిరించారు, మా దగ్గర ఇంత తీసుకున్నారని ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. దానికి సంబంధించి ఒక బిల్డర్ను ఆ చంపేస్తామని బెదిరించిన కేసులో పోలీసులు అయితే అదుపులో తీసుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో తనను అరెస్టు చేస్తారని తెలిసిన అరుణ ముందుగానే పారిపోవడానికి అయితే ప్లాన్ సిద్ధం చేసుకుంది. బట్ హైదరాబాద్ వెళ్ళిపోతున్న సమయంలో ఆ పోలీసులు అయితే ఆ వలబన్ని అయితే పట్టుకున్నారు. సో హత్య కేసులో దోషిగా తేలి యావజ్జీవ కారాగార శిక్ష అనుభవిస్తున్న కరుడుగట్టిన నేరగాడు ఆ శ్రీకాంత్ తరపున రౌడీ గ్యాంగ్ను నడిపిస్తున్నటువంటి అతడు ప్రియురాలు నిడిగుంట అరుణ ఎట్టకేలకు ఆ నెల్లూరు పోలీసులు అయితే అరెస్టు చేశారు. అయితే ఇక్కడ ఇంకో విషయం, అసలు శ్రీకాంత్ని శ్రీకాంత్ని ఈ విధంగా ఇరికించింది అరుణ అని కూడా అంటారు. ఎందుకంటే శ్రీకాంత్ బయట ఉంటే ఎప్పటికైనా తను కిందే ఉండాలి, శ్రీకాంత్ జైల్లో ఉంటేనో లేదా ఇంకో చోట ఉంటేనో ఆ గ్యాంగ్ మొత్తానికి నేను డాన్ అవుతాను అనే ఉద్దేశంతో శ్రీకాంత్ని నిండా ముంచిందే అరుణ అని చెప్పి కొంతమంది కూడా చెప్తారు. సో ఏది ఏమైనా మొత్తంగా అరుణ అనే ఒక, అంటే సినిమాల్లో మనం లేడీ గ్యాంగులు ఎప్పుడో విజయశాంతి లేకపోతే ఇంకోళ్ళు ఇంకోళ్ళు మనం గతంలో సినిమాల్లో చూసేవాళ్ళం. రియల్ లైఫ్లో మనకు పెద్దగా కనపడరు. అంటే అసలు లేరా అంటే ఎక్కడో చోట ఆ శరీర రూపంలో ఉంటారు, కానీ మన కళ్ళకు కనపడే విధంగా ఉన్నటువంటి లేడీ గ్యాంగ్ అంటే అరుణ గ్యాంగే. మొత్తం ఎంటైర్ శ్రీకాంత్ గ్యాంగ్ మొత్తాన్ని కూడా తన గ్యాంగుగా మార్చుకుని ఈరోజు రాష్ట్ర రాజకీయాలను, రాష్ట్ర రౌడీయిజాన్ని మొత్తాన్ని కూడా శాసించే స్థాయికి ఎదిగింది. ఎట్టకేలకు ఈ కథకైతే పోలీసులు అయితే తెరదించారు. ఇప్పుడు వాస్తవానికి మనం మనం చెప్పుకునేది కేవలం ఒకదాని గురించే. కొంతమంది ఆఫ్ the record చెప్తున్నారు, బట్ కంప్లైంట్ ఇవ్వడానికో లేదా మీడియా ముందు రావడానికో భయపడుతున్నారు. ఎందుకంటే రేపటి రోజు అనేది ఎలా ఉంటుందో, వాళ్ళ గ్యాంగ్ ఎప్పటికీ బయటే ఉంది, వాళ్ళ ఆలోచనలు అందరూ బయటే ఉన్నారు చాలామంది. ఇప్పుడు మేమేదైనా కంప్లైంట్ ఇస్తేనో లేదా మేమేదైనా బయటకు వచ్చి మాట్లాడితే మమ్మల్ని ఏదైనా చేస్తారేమో అనే భయం ఇంకా చాలా మందిలో ఉంది. బట్ అరుణ మాత్రం నాకేమీ తెలియదు, నేను సుధపోసనని చెప్తున్నప్పటికీ ఈరోజు బయటకు వస్తున్నటువంటి ఆధారాలన్నీ బట్టి చూస్తే అరుణే మొత్తం గ్యాంగ్ మొత్తాన్ని కూడా లీడ్ చేసింది. అంటే కింది స్థాయి నుంచి వచ్చి ఒక gang, lady gang, lady don అవ్వాలని ఏదైతే తన మనసులో ఆలోచన ఉందో ఆ ఆలోచనని శ్రీకాంత్ ద్వారా ఆ సాకారం చేసుకుంది. ఎట్టకేలకు ఆ జైలుకైతే తరలించారు. దీంతో వైసీపీ నేతల లింకులు కూడా బయటకు రావాల్సి ఉంది. ఎందుకంటే మొన్న అరుణ ఒక మాట చెప్పింది, నేను శ్రీకాంత్ని బయటికి తెచ్చుకోవడానికి ఒక వైసీపీ నేత కొడుక్కి నేను పది లక్షలు ఎంతో పదకొండు లక్షలు డబ్బులు ఇచ్చానని ఏదో చెప్పింది. సరే, ఎంత అనేది పక్కన పెడితే ఎవరు ఆ వ్యక్తి, ఆ రోజుల్లోనే ఎవరితో రాయబారం నడిపింది, సో వైసీపీలో ఇంకెవరెవరితో సంబంధాలు ఉన్నాయి, దీంతో అంటే కేవలం గ్యాంగులు నడపడం వరకేనా లేదా అవినీతి అక్రమాల్లో ఏదైనా ఇంకా సంబంధాలు ఉన్నాయా, ఇలాంటి అనేక కోణాల్లో అయితే పోలీసులు అయితే విచారిస్తున్నారు. ఏదేమైనా వచ్చే నెల మూడో తారీఖు వరకు అయితే రిమాండ్ అయితే విధించడం జరిగింది. దీనికి సంబంధించి పోలీసులు ఇంకా పూర్తి ఛార్జ్ షీట్లు అయితే ఏమీ సిద్ధం చేయలేదు. ఛార్జ్ షీట్లు వేసిన తర్వాత ఈ అరుణ గ్యాంగుల మొత్తాన్ని ఎలా నడిపింది, ఎన్ని రకాలుగా హింసించింది అనే విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది.